ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉంది?
I'm fine, doing well.
ఎలా ఉంది అంటే రాజకీయ ప్రస్థానం కొనసాగింది, కొత్తగా కలెక్టర్ నుంచి రాజకీయ ప్రస్థానం ఎలా అనిపిస్తుంది ప్రజలతో?
Yes, ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి ఒక రాజకీయ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేయడం అనేది ప్రజలు బాగా ఆమోదిస్తూ ఉన్నారు.
ఓకే.
ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఏదైతే ప్రజల మధ్యలో ఉండి నేను ఎమ్మెల్సీ అయినప్పుడు కొంత గ్యాప్ ఏదైతే వచ్చిందో ఆ మిస్ అయింది గ్యాపు మళ్ళీ మీరు నాకు కనెక్ట్ అవుతున్నాము అనే సంతోషంతో ఆ రోజు మీరు మనం కలిసాం సార్, నేను పలానా టైంలో కలిశాను అని ప్రతి గ్రామం వాళ్ళతో నాకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి అది వాళ్ళ చాలామంది just to thank me, just to see me they are coming. And నీ కొరకు పని చేస్తాం, నువ్వు మా మా ఏరియాకు నువ్వు రావాల్సిన అవసరం లేదు, నువ్వు టైం స్పెండ్ చేయకు, ఇక్కడ ఇంకా దగ్గర పని చేయు అనేది జనరల్ టాక్ వచ్చేస్తూ ఉంది. సో welcome approach ఉంది ఇక్కడ బేసికలీ ఏంటంటే Very much.
ప్రజల నుంచి పూర్తి స్థాయిలో. Sir ఒక చిన్న అంశం సార్, అధికారిగా పనిచేసినప్పుడు బాగా అనిపించిందా ప్రజలతో? ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు బాగా అనిపించిందా? ఇప్పుడు అభ్యర్థిగా ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ ఏంది? వెంకట్రామరెడ్డి గారు అనగానే ప్రజలు ఏమంటున్నారు?
అంటే నేను యాక్చువల్గా చెప్పాలంటే అధికారిగా నేను ఏదైతే ప్రభుత్వంలో చేరానో all these 25 years almost 95% of my time ఫీల్డ్లో పనిచేశాను.
ఓకే.
అంటే క్షేత్రస్థాయిలో బాగా పనిచేసే అవకాశం నాకు దక్కింది ఉద్యోగరీత్యా. దానివల్ల నేను ప్రజలకు బాగా కనెక్ట్ అయ్యా. ఇంకోటి, నేను అధికారిగా నేను ఎప్పుడు కూడా పనిచేస్తున్నప్పుడు ప్రజల సమస్యలు అర్థం చేసుకొని నేరుగా కనెక్ట్ కావడమే నా నేపథ్యం అది యాక్చువల్గా. అంటే బేసికల్గా ఒక ఆఫీసర్గా ఉన్నప్పుడు హైరార్కీ అంటారు, జనరల్గా నేను అందరినీ కలువా అంటారు. సో నేను పాజిటివ్ అప్రోచ్తో ఉండడము, తర్వాత ఎక్కువ టైం ప్రజల మధ్యలో స్పెండ్ చేయడము, ఎక్కువ టైం ఆఫీస్ ఉద్యోగానికి స్పెండ్ చేయడము, ఇంకా అది నా బాధ్యతగా గుర్తించడం అని నాకు ఇవాళ కలిసి వచ్చిన అంశాలు ఒకటి.
ఎన్ని గంటలు పనిచేసేవారు సార్ ఆఫీస్లో?
నాకు అంటే చెప్పాలంటే ఆల్ these నాకు ఒక అలవాటు ఉంది. నేను హైదరాబాద్లో నా ఉమ్మడి కుటుంబం ఉంటే సంగారెడ్డిలో హార్డ్లీ 30-40 minutes ఇక్కడి నుంచి ప్రయాణం.
ఓకే.
2002, 22 సంవత్సరాల క్రితం నేను సంగారెడ్డిలోనే ఇల్లు తీసుకున్నా. సంగారెడ్డిలోని ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మంచి కాన్వెంట్ స్కూల్స్ని కూడా మర్చిపోయి సంగారెడ్డిలోనే నా కొడుకును విద్యాభ్యాసంలో చేర్చా. సంగారెడ్డిలోనే నా కూతురు కూడా జన్మించింది. అంటే నేను అక్కడ ఇల్లు తీసుకొని నా ఫ్యామిలీని పెట్టుకున్నా.
ఓకే.
ఒక అధికారిగా నాకున్న ఆలోచన ఏంటంటే ఎక్కడైతే పని చేస్తానో అక్కడే ఉండాలి, ఫ్యామిలీ కూడా అక్కడే ఉండాలి.
ఎందుకు అలా?
దానివల్ల ఏమైందంటే నాకు నేను అధికారిగా పనిచేసినప్పుడు that area I'm responsible for that area.
Okay.
అంటే దట్టు నేను సీనియర్ లెవెల్లో పనిచేశాను.
అంటే మీరు సీనియర్ లెవెల్లో పనిచేసినప్పుడు గ్రౌండ్ లెవెల్లో మీకు ప్రజల సమస్యలు తెలవాలని మీరు అక్కడ నివాసం ఉంటున్నా అని చెప్పారు. మీకంటే ఉన్నతాధికారులు, పై స్థాయి అధికారులు ఎవరు కూడా అలా లేరు కదా.
ఇక నాకు అది అలవాటు, అది ప్రాబబ్లీ అది భగవంతుడు ఇచ్చిన ఇక మొదటి నుంచి అంతే.
అంటే మీరు ఉద్యోగం వచ్చినప్పటి నుంచే
ఇప్పుడు మీరు నా కొడుకు వాడి స్కూల్ సర్టిఫికేట్స్ చూస్తే నేను ఏ జిల్లాలో పనిచేస్తే ఆ జిల్లా స్కూల్లోనే చదివాడు వాడు.
ఓకే.
వాడు మంచిగా ప్రభుత్వము లేకుంటే అక్కడ ఉన్న convent schools, any school.
Convent. Okay. Okay.
So ఆ నేపథ్యంలో చదివాడు అక్కడ. సో అక్కడ ఏంటంటే నాకు అలవాటు ఏంటంటే నా బిడ్డ కూడా సంగారెడ్డిలోనే విద్యానగర్లో అప్పుడు నేను ఇల్లు తీసుకున్న 2002 నుంచి 4 వరకు అక్కడే ఇల్లు తీసుకున్నాను, అక్కడే ఉన్నాను.
ఓకే.
సో సంగారెడ్డి నుంచి బహుశా 80% మంది ఉద్యోగులు అప్ అండ్ డౌన్ చేస్తారు, 45 నిమిషాలు 50 నిమిషాలే కదా అని.
అవును.
నాకేంటంటే నేను ఒక జిల్లా అధికారిగా ఉన్నప్పుడు, ఒక డిపార్ట్మెంట్కి నేను హెడ్గా ఉన్నప్పుడు ఆ డిపార్ట్మెంట్ పూర్తిగా ప్రజలకు అంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంటేషన్లో అర్థం కావాలి కదా. I should not waste my time.
అవును. అవును.
నేను కుటుంబానికి చేయాల్సింది ఏం లేదు, అధికారిగా నా సక్సెస్ కావాలి. సో ఆ కంటెక్స్లోనే నా సక్సెస్ ఇప్పటి వరకు కూడా. అందుకే నన్ను అందరూ కూడా ప్రతి ముఖ్యమంత్రి గారు అంటే టీడీపీ నుంచి గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వైఎస్ఆర్ గారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, స్వల్పకాలంలో రోశయ్య గారు ఉన్నారు 9 నెలలే కాబట్టి జనరల్గా నేను పోను.
అవును.
నా నేపథ్యం ఏంటంటే నేనంటూ ఎవరి దగ్గరికి పోస్టింగ్స్లకు పోను, I never go.
Okay. Okay.
So దానివల్ల వాళ్ళే రికగ్నైజ్ చేసి ఒక మంచి ఆఫీసర్ కావాలని డెఫినెట్గా ప్రభుత్వం సీనియర్ లెవెల్లో కావాలని అడుగుతారు.
ఆలోచిస్తుంది.
ఆ క్రమంలో ఏమైందంటే ప్రతి ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఇండిపెండెంట్గా నన్ను పికప్ చేసి వాళ్ళ వాళ్ళ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్లో లేకుంటే వాళ్ళ వాళ్ళ జిల్లాలలో నన్ను పనిచేసే అవకాశం కల్పించారు. సో దానివల్ల ఏమైందంటే అది నా నేపథ్యం అట్లా జరిగిపోయింది. ఎప్పుడైతే బాధ్యత పెరుగుతుందో
అంటే సార్ మీరు ఎన్ని డిపార్ట్మెంట్లలో పనిచేశారు సార్?
నేను చాలా అంటే బేసికల్గా డిప్యూటీ కలెక్టర్గా ఆర్డీఓగా ఫస్ట్ బాధ్యతలు గ్రూప్ 1 సర్వీసెస్లో నేను బాధ్యతలు చేశాను.
ఓకే.
ఫస్ట్ మచిలీపట్నం, కృష్ణా జిల్లా బందర్లో మొదటి ఉద్యోగం.
ఓకే.
అక్కడ బేసికల్గా ఇంటర్వ్యూ అక్కడ ఒక సంవత్సరంన్నర పనిచేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వారు అప్పుడు ముఖ్యమంత్రి గారు, వారి సొంత జిల్లా చిత్తూరు. సో చిత్తూరులో ఒక ఆర్డీఓ మంచి అతను కావాలి అనేది ఒకటి వాళ్ళు ఒక సర్వే అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నారు. జనరల్గా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ముఖ్యమంత్రి గారి జిల్లాలో ఉన్న ఆఫీసర్లకు కొద్దిగా స్క్రీన్ చేసి తీసుకుంటారు.
ఓకే.
ఆ క్రమంలో 3 నేమ్స్ షార్ట్ లిస్ట్ అయ్యాయి. నాకు తెలియదు ఆ విషయం. నా కొడుకు అక్కడ చదువుతున్నాడు స్కూల్లో. సడన్గా అకాడమిక్ ఇయర్ మధ్యలో సడన్గా నాకు చిత్తూరు ఆర్డీఓ పోస్ట్ ఇచ్చారు బందర్ నుంచి లేపేసి.
ఓకే.
అప్పుడు కలెక్టర్ గారు కూడా నన్ను మిస్ కావడం ఇష్టం లేకుండే. అప్పుడు అంబటి బ్రాహ్మణయ్య గారని అక్కడ ఎంపీగా ఉండే, మచిలీపట్నం ఎంపీ వారు, అప్పుడు బందర్ ఎంపీ.
ఓకే.
వారికి కూడా నేను బాగా కనెక్ట్ అయ్యాను, అంటే వారు నచ్చారు. సో అప్పుడు కలెక్టర్ గారు అంబటి బ్రాహ్మణయ్య ఎంపీ గారు ఆలోచించి మరి ఇది ఈయన బదిలీని ఆపాలి అనే ఉద్దేశంతో వాళ్ళు డైరెక్ట్గా అంబటి బ్రాహ్మణయ్య గారు ఇక్కడ రావడం, అప్పుడు సీఎం ఆఫీసులో సాంబశివరావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఇట్లా ఐఏఎస్ ఆఫీసర్గా ఉండే ప్రిన్సిపల్ సెక్రటరీగా, వారిని కలిపినప్పుడు వారు చెప్పారట, నాకు తర్వాత చెప్పారు వారు, అంటే మేము షార్ట్ లిస్ట్ చేసాం ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్లో, ముగ్గురు ఆఫీసర్లను షార్ట్ లిస్ట్ చేసి ఇందులో అతన్ని సెలెక్ట్ చేసుకున్నాం. ముఖ్యమంత్రి గారి జిల్లా కాబట్టి చిత్తూరు ఆర్డీఓగా తనని సెలెక్ట్ చేశాం. ముఖ్యమంత్రి